శిథిల జీవుల కోసం శిరస్సు ఎత్తిన కవితాశివుడు శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ. వంద సూర్యులు ఉదయించుగాక, వంద చంద్రులు ఉదయించుగాక, విద్వాంసుని వాక్యాల వల్ల తప్ప లోపలి చీకట్లు తొలగిపోవని ప్రాచీన సూక్తి. అలాంటి చింతనా సూక్తుల్ని నిరంతరం వినిపిస్తూ సుమారు అర్ధశతాబ్దం పాటు కవితా వ్యవసాయంలోనే కాదు, ఆధునిక కావ్యశాస్త్ర నిర్మాణంలో కూడా అఖండ ప్రతిభతో పరిడవిల్లిన కవి, అభ్యుదయగామి పండితుడు శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ. శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ ఇరవై అక్టోబరు పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు గ్రామంలో జన్మించారు. తండ్రి గుంటూరు సుబ్రహ్మణ్య శాస్త్రి, తల్లి అమ్మాయమ్మ. వీరి తండ్రి తోటపల్లి గూడూరు గ్రామం మునసబు. వీరిది వ్యవసాయ పాండిత్య కుటుంబం. శేషేంద్ర శర్మ అర్ధాంగి జానకి, ఇద్దరు కుమారులు సాత్యకి, వనమాలి, కుమార్తెలు రేవతి, వసుంధర. చిన్నతనంలోనే ఋగ్వేద, యజుర్వేదాలు నేతి కృష్ణశాస్త్రి అనే పండితుని వద్ద నేర్చుకున్నారు. కుమార సంభవం, అభిజ్ఞాన శాకుంతలం, మేఘ సందేశం మొదలైన కావ్యాలను చదివారు. ఆంధ్రనామ సంగ్రహం, అమరకోశం కంఠతా పట్టారు. తరువాత నెల్లూరు విఆర్ హై స్కూలులో థర్డ్ ఫామ్లో చేరారు. నెల్లూరు విఆర్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు. ఆ తర్వాత గుంటూరు ఏసీ కాలేజీలో చేరి బిఏ పాస్ అయ్యారు. మద్రాసు యూనివర్సిటీలో బిఎల్ తర్వాత మున్సిపల్ కమిషనర్గా తిరుపతిలో ఉద్యోగంలో చేరారు. సాహిత్య సేవ. మన దేశంలో పేదరికం తాండవిస్తోందని, ప్రతి పత్రికలో ఆకలి చావులు, ఈ పేదరికాన్ని పారద్రోలి సమాజంలో ఆర్థిక సమానత్వం తీసుకురావడానికి, నూతన సమాజ నిర్మాణానికి ఉద్యమించే చైతన్యాన్ని ప్రజలలో తీసుకురావడానికి కవిత్వం రాయాలి. అలా రాయని వాళ్ళు దేశద్రోహం చేసినట్లేనని పేర్కొన్నాడు. కామంతో కళ్ళు మూసుకుపోయి జులాయిల్లా ప్రవర్తించే వారిపై వీరొక నవల రాశారు. అదే కామోత్సవ్. అది శృంగార ప్రధానమైనది. దీనిపై పనిగట్టుకుని కొందరు కవులు దుష్ప్రచారం చేశారు. బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించే వారికి దేశభక్తి ఉండదని, కామాంధకారంలో పడి కొట్టుమిట్టాడే వారిపై ఈ నవల సంధించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో షానామా స్వేచ్ఛానువాదం సోరాబుతో కవితా వ్యవసాయాన్ని ప్రారంభించి ఋతుఘోష, మండే సూర్యుడు ఇత్యాది నలభై గ్రంథాలను వెలువరించారు. కాళిదాసు కావ్యాలను ఆంగ్లంలోనికి అనువదించారు. నా దేశం నా ప్రజలు అనే ఆధునిక ఇతిహాసాన్ని my country my people అని ఆంగ్లంలో అనువదించారు. ఇందులో శ్రామికుల గురించి తెలుపుతారు.
దున్నినదంతా చూస్తూ దూరంగా కూర్చుంటాను. గాలికి నా నిట్టూర్పులు మేతమేస్తూ బంగారు బస్తాలు మోసే వృద్ధ కూలీలా ఉన్న పశ్చిమాన్ని చూస్తూ మట్టి పిసుకుతాను. మట్టిలోనే చెట్లతో పైర్లతో పెరుగుతాను. పళ్లలో ధాన్యంలో బతుకుతాను నా దేశంలో. చేతుల నిండా పని ముంచి పోస్తాను. తెల్లవారగానే మళ్ళీ పని కోసం ఖాళీగా ఉంటాయి నా చేతులు. భూమిని బుజ్జగిస్తాను, లలితంగా లాలిస్తాను. వెన్నలాంటి మన్నులో గోరుముద్దలు చేసి పైర్ల పచ్చ నోళ్లకు అందిస్తాను. నా శరీరం పృథివీ. గ్రీష్మంలో రెండూ నీటి కోసం తపిస్తాయి. చిక్కటి రక్తమాంసాలతో మిసమిసలాడే వర్షపు బిందువు నా ఊహల పొడిమన్నులోకి జారినప్పుడు గుప్పున ఏవో కలల పరిమళాలు చెలరేగుతాయి. ఉషస్సు వచ్చిందని కేక వేస్తే ఊళ్ళో అందరూ బయటికి వచ్చారు. పిల్లలందరూ వీధుల్లోకి పరుగులెత్తారు. ఇళ్ల తలుపులు, కిటికీల తలుపులు, ఊరి తలుపులన్నీ తెలుసుకున్నాయి. ఉత్కంఠతో చూచింది సూర్యుని బదులు సూర్యగ్రహణం. మనుషుల్నే కాదు, దేశపు పొలాల్ని, అడవుల్ని, నదుల్ని మోసం చేశారు. రాజకీయ నాయకుల గురించి ప్రస్తావిస్తూ మనుషులు తపస్సు చేసి ఒక పామును పుట్టించారు. విరివిగా ఓట్లనే ధాన్యపు గింజలను వేసి పెంచారు. దాని పడగ నీడలో హాయిగా బతకవచ్చని ఊహించారు. ఆ పాము చట్టాలనే దాని గుడ్డను సక్రమంగా పెడుతుంది. తరచూ తన గుడ్లు తానే తింటుంది. కానీ తన జాతిని పెంచుకుంటుంది. నాగస్వరం ఊదేవాళ్ల ముందే శిరస్సు ఆడిస్తుంది. లేకపోతే కస్సుమని కాటేస్తుంది. అనతి కాలంలోనే నాలుగు ముష్టి గింజల కోసం నాగస్వరం ఊదే తెగ తెగ పెరిగిపోయింది. మామూలు మనుషులకు మసలే చోటు లేదిప్పుడు నా దేశంలో. ఈనాడు ఇదే నా దేశ చరిత్ర. భారతదేశ దుస్థితిని వందే మాతర గీతంలో వివరిస్తూ, వందే మాతరం శకలాం వికలాం బహుకుల సంకులాం శోకం వ్యాకులాం మాతరం భూరి నిరాశ నామకయామినీం జీర్ణద్రుమ జీవిత శోభినీం విలాపినీం విచారప్రాపిణీం భయదాం జ్వరదాం మాతరం అభంకష నిష్ఫల నినాద సనాద కరాళే పీడిత జన బాష్పధారా విహారమరాళే విభ్రాజత్ ప్రాభవ దుర్మద జనాళి దుర్భర దరిద్రానల కేతరాం మాతరం. ఈ ఆంధ్ర మహాభారతాన్ని వింటే సలాం మనస్తత్వం కారణంగా వంగిపోయిన మోకాళ్లలో బలం వచ్చి మనిషి కాళ్ళు నిటారుగా నిలుస్తాయి. దానిపైన వంగి వంగి సలాములు చేసి చేసి వంకర్లు టింకర్లు అయిపోయిన వెన్నెముక ఇనుప చువ్వలా నిల్చుంటుంది.
తల వంచి వంచి మెలిగే అలవాటు చేత సదా వేలాడే తల ఒక్కసారి భుజాల మీద లేచి నిర్భయంగా నిలబడుతుంది. మనిషి మనిషిగా మారిపోతాడు, భూగోళానికి ఇరుసు అవుతాడు. శేషేంద్ర శర్మ గారి మనసులోని మాటలు. నన్ను కత్తితో పొడిస్తే రక్తం కాదు, కవిత్వం కారుతుంది. నా కలం విసిరేస్తే ఆకాశంలో నక్షత్రగుచ్చం అవుతుంది. ప్రకృతి అందాలు నా కవితలకు స్ఫూర్తి, ప్రజల కష్టాలు నా కథనాలకు మూలం. ఈ దేశంలో వంగేవారికి వంగి సలాం చేసేవాడు పుడతాడు, జాగ్రత్త. ఈ లక్షణం తలెత్తిందంటే ఆకాశంలో తోకచుక్క పుట్టిందన్నమాటే. నేనింతా చేసి పిడికెడు మట్టినే, కానీ ఒక దేశపు జెండాకు ఉన్నంత పొగరుంది నాకు. నేను జేబులో కోకిలల్ని వేసుకురాలేదు, పిడికిళ్లలో బాంబులు బిగించుకొని వచ్చాను. నేను మోకరిల్లి ప్రార్థిస్తున్నాను, ఓ జిందగీ, నన్ను సుఖం మీద సిలువ వెయ్యకు. వట్టి మాటలు చెప్పి తెలుగుదేశంలో కవిత్వంగా చలామణి చేయించుకునే వారి గుంపు ఎక్కువైంది. ఈ దురవస్థలో తెలుగుదేశంలో కవిత్వం దిగజారిపోయింది. పంచాంగకర్తలు ప్రముఖులైపోతున్నారు. ఏటా ఓ మబ్బు ఓ చినుకు రాలుస్తుంది. కవిత్వాన్ని కరపత్ర స్థాయికి తీసుకొచ్చిన ప్రజ్ఞ పట్టం కట్టుకుంది. చైత్రమాసపు ఎండ చూసిందో లేదో, బీరు సీసా మూత ఎలా ఎగిరిపోతుందో చూడు. జారిపోతుంటే నురుగులు గొంతులోకి తేలిపోతున్నాయి వృక్షాలు పుష్పదేవతలై. చల్లని మధుపానీయం బీరు చేదులాంటి కైపును కలిగిస్తుంది. బీరు సేవిస్తుంటే కంటి నిషా తగిలి ఆలోచనా విధానం పైకి పోతుంది, తమ సంస్కారాలను బయట పెడుతుంది. కవి మరింత కవనాలను వేస్తాడు, కవితా కన్యలను విడుదల చేసి ఈ భూమి మీదకు వదులుతాడు. ఉద్యోగంలో ఉన్న రోజుల్లో శ్రీకాకుళం జిల్లా ఉద్యోగ సంఘాన్ని నిర్మాణం చేసి కమ్యూనిస్టుగా ముద్రపడి ప్రభుత్వం కన్నెర్రకు గురయ్యారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్భై ఏడు మధ్య ఎమర్జెన్సీ కాలంలో ఆయనను జలగల వెంగళరావు ప్రభుత్వం నిర్బంధ పదవీ విరమణకు గురిచేసింది. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గల్ఫ్ యుద్ధాన్ని ఖండిస్తూ అమెరికా సామ్రాజ్యవాదాన్ని స్థిరంగా వ్యతిరేకించిన శేషేంద్ర నీతులు చెప్పే అమెరికా ఇదీ నీ చరిత్ర అనే వ్యాస సంపుటిని వెలువరించారు. ఒక పల్లెటూళ్ళలో పుట్టిన శేషేంద్ర అపర పండిత జగన్నాథరాయలులా ఎదిగారు. పద్యం రాస్తే శ్రీనాథునిలా రాసేవారు, వచన పద్యాలు రాస్తే చార్లెస్ బొదిలెర్లా రాసేవారు. ప్రతి పద్యాన్ని వాక్యాన్ని కవిత్వంగా మలచటంలో ఆయనకు ఆయనే సాటి. పదచిత్రాల్ని సృష్టించడంలో ఆయన గొప్ప కళాకారుడు అనిపించుకున్నాడు.
అద్దంలో చూస్తే నువ్వు కనిపిస్తావు, కిటికీలోంచి చూస్తే ప్రజలు కనిపిస్తారు అని భావించిన ప్రజాకవి ఆయన. మరణించేలోగా తన మాట చెప్పలేని నిస్సహాయ మానవుడి గొంతు పేరు కవి అని అన్నారాయన. కవి ఎప్పటికీ మరణించడు అనడానికి శేషేంద్ర శర్మ ఒక ఉదాహరణ. కవి మరణించిన తర్వాత ఆకాశంలో లేచే నిర్మాణం. అంతేగాక ఆయన జనవంశం, స్వర్ణహంస, విహ్వల, మబ్బుల్లో దర్బారు, ఆధునిక మహాభారతం, నా దేశం నా ప్రజలు లాంటి నలభై పైగా పుస్తకాలు రచించారు. ఆయన ఎనభైవ ఏట ముప్పైవ తేదీ మే నెల రెండు వేల ఏడులో ఆయన కలంలోని సిరా అయిపోయింది.